Audio Jungle. Audio Jungle.
Hello! మేమైతే మళ్ళా మా ఫామ్‌లోకి వచ్చేసాము. ఏంటి ఊకే ఫామ్‌లోనే ఉంటారా అంటే లేదు లేదండి. మాకైతే మా పీనట్ క్రాప్ అయితే చేతికి వచ్చేసింది. అందుకే ఈ వర్క్ స్టార్ట్ అవుతున్నాయి కదా! ప్లస్ సంక్రాంతి పండుగ ఉందని కూడా మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంతకుముందు లైవ్ చేశాను, చూడాలంటే చూసేయండి ఒకసారి. అండ్ ఇక్కడైతే మా పనులు అయితే చకాచకా అయిపోతున్నాయి. రైతులకైతే లైక్ పంట చేతికి వస్తే అదే పెద్ద పండుగ కదా! రైతులు ఎవరైనా చూస్తే నాకైతే కామెంట్ చేసేయండి. అండ్ మాకు కూడా అంతే, మా ఫస్ట్ పండుగ కాదు ముఖ్యము, పంట ముఖ్యం అన్నట్టు మేమైతే పండుగ రోజు కూడా ఇట్లా పొలంలోనే పనులు చేసేస్తున్నాము. మా అత్తయ్య వాళ్ళు చేస్తున్నారు. అండ్ మేము కూడా ఏదో కొంచెం ఉడత సాయం అయితే చేసేసాము. నేను, మా చిక్కిబాబు, మా బావ.
Hello, welcome to my channel AkkiChikki 76. ఈరోజు సంక్రాంతి అయిపోయింది కదా, మేమైతే మా ఫీల్డ్కి వచ్చేసాము. ఎందుకంటే పీనట్ అయితే క్రాప్ మా చేతికి వచ్చేసింది కాబట్టి ఈ పని అయితే ఇప్పుడు జరుగుతుంది. ఒకసారి మీకు కూడా అప్డేట్ ఇద్దామనేసి అయితే మేమైతే ఫామ్లోకి వచ్చేసినాము. ఒకసారి మొత్తం బిట్ బై బిట్ మళ్ళీ ఫస్ట్ వీడియోలో చూపించినట్టు మళ్ళీ ఇప్పుడు చూపిస్తాను. దీంట్లో అయితే ఏమైనా డిఫరెన్స్ ఉందా, ప్లస్ గ్రోతింగ్ ఎట్లుంది అనేసి మేమైతే చూపిస్తాము. చూసేయండి ఒకసారి. ఇగో ఇదే అండి క్రాప్ ఉన్నాయి. ఇగో ఇది మా క్రాప్. ఇటైతే సగానికి అయితే వర్క్ అయిపోయింది. సంక్రాంతి హాలిడేస్ కానీ వచ్చేసి మేమైతే ఈ పని అయితే సగం అయిపోగొట్టాము. ఇక్కడైతే మా మామయ్య వాళ్ళు చూసేయండి, మామయ్య వాళ్ళు ఆల్రెడీ వర్క్లో ఉన్నారు. నేనైతే చిన్న అప్డేట్ మీకైతే ఇద్దామనేసి ఇక్కడ మేమైతే చిన్న వీడియో తీసుకుందాం అనేసి అయితే వచ్చాము. మామయ్య వాళ్ళు ఆల్రెడీ పని చేస్తున్నారు. మేమైతే ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోతున్నాం కాబట్టి అంత ఒకసారి చూసుకొని వెళ్ళిపోదాం అనేసి అయితే ఫామ్కి వచ్చేసాము. ఒకసారి చూసేయండి టోటల్. అప్పుడైతే ఫస్ట్ వీడియోలో నేనైతే మా మామిడికాయ చెట్టు చూపించాను కదా, మేమైతే కింద కింద ప్రూనింగ్ చేసాము. ఇక్కడ చూడేయండి, ఇదైతే ఫస్ట్ ఎంత మంచిగా అవుతున్నాయో, చిన్న చిన్నగా వచ్చేసినాయి ఇప్పుడే, ఇప్పుడు నుంచే స్టార్ట్ అయిపోయినాయి దీని అయితే క్రాపింగ్. అండ్ ఇటైతే మొత్తం చూసేయచ్చు, ఇదైతే ఫస్ట్ వచ్చింది, మిగతా అయితే పువ్వులు అయితే వచ్చేస్తున్నాయి. చాలా మంచిగా ఉంటాయి మా మామిడికాయ చెట్టు అయితే, చాలా మంచిగా టేస్ట్ కూడా బాగుంటది. పిక్కీలు అయితే ఇయర్ ఇయర్ స్టోర్ అవుతుంది, చాలా మంచిగా ఉంటది. మాకైతే చాలా ఇష్టం మా మామిడికాయ చెట్టు అంటే.
ఇదైతే మార్నింగ్ నుంచి అంత క్రాప్ ఇక్కడ మొత్తం అయితే ఇవి పీనట్స్ అయితే పీకేసాము. డ్రిప్పులు అయితే ఇట్లా పెట్టేసాము. ఎందుకంటే మనకు ఊకే వాటర్ కట్టాల్సి వస్తుంది కాబట్టి, ఎట్లాగో మనం పీనట్స్కి వాటర్ కడుతూనే ఉంటాం కాబట్టి ఇవైతే మేము తీసేసాము. ఇప్పుడు ఫీల్డ్ వర్క్ అయితే అయిపోగానే మళ్ళీ ఈ డ్రిప్ మొత్తం అటాచ్ చేసేస్తాము. ఇక్కడిదే ఫామాయిల్ కూడా గ్రోత్ చూడొచ్చు మీరు, అప్పటి నుంచి ఇప్పటికైతే డిఫరెన్స్ కంటిన్యూటీగా వాటర్ ఉండడం వల్ల చాలా మంచిగా డార్క్ గ్రీన్ కలర్లో ఉంది. ఇదైతే మీరు చూడొచ్చు ఒకసారి, డార్క్ గ్రీన్ కలర్లో ఉంది. అంటే ఇది హెల్తీగా ఉన్నట్టు అంటే అర్థము. మనమైతే మ్యాక్సిమం దీనికైతే మందు అయితే ఇట్లా ఇక్కడ పోస్తారు. నేను ఒకసారి మందు పోసే వీడియో కూడా మీకైతే చూపించేస్తాను. చూడండి మొత్తం ఎంత గ్రీన్గా ఉందో. దీనికి time to time fertilizer plus water మంచిగా వెళ్ళింది కాబట్టి ఇంత హెల్తీగా ఉన్నాయి. చుట్టూ మీరు మా వీడియోలో కూడా చూడొచ్చు, ఫామాయిల్ గ్రోతింగ్ కూడా బాగానే ఉంది. ఇప్పటికైతే అప్డేట్స్ ఎలా ఉన్నాయి ముందు ముందు మీకైతే ఇస్తూనే ఉంటాను. ఇక్కడైతే మీరు చూడొచ్చు, మా మామయ్య అయితే ఇక్కడ డైరెక్ట్ మంచమే తెచ్చుకున్నారు. ఫీల్డ్ వర్క్ అంటే 1-2 డేస్లో అయిపోదు కదా, ఒక 10 డేస్ అయినా టైం పడుతుంది అనేసి ఇక్కడైతే మా మామయ్య మంచం తెచ్చేసిండు. మా అత్తమ్మ అయితే పొద్దున వండుతుంది, ఇంట్లో ఏం ఉంచకుండా అంతే ఇక్కడ తెస్తుంది. అందరం ఇక్కడనే తింటాము. ఏంటో అండి, పొలంలో అన్నం తింటే ఇంత అన్నం కూడా తినేస్తాము. మనం ఇంటి దగ్గర గింత తినమన్నా కూడా కష్టంగా తింటాము. పొలంలో ఉన్న మ్యాజికే అది. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తాను. మా అందరికంటే పొలం చాలా ఇష్టము, అందరం బాగా ఎంజాయ్ చేస్తాము. ఇక్కడ చాలా ఎన్ని టైం స్పెండ్ చేస్తాం. మార్నింగ్ 7కి అట్లా వచ్చి మళ్ళీ ఈవినింగ్ 7 వరకు అయినా వెళ్ళబుద్దే కాదు. ఎందుకో ఆ ఫీల్డ్లో ఉన్న మ్యాజిక్ అదే కావచ్చు. అందుకే అంటారు కదా, nature is a great love అని. మేమైతే కోళ్ళు తెచ్చి ఒక 2 మంత్స్ అయితే అవుతున్నామని అయితే మీకు ఫస్ట్ వీడియోలో అప్డేట్ ఇచ్చాం కదా అండి. ఇప్పుడైతే కోళ్ళు గుడ్డు పెట్టాయి, అగో పిల్లలు కూడా వచ్చేసాయి. ఈ పిల్లలు అయితే 16-17 డేస్ బేబీ పిల్లలు. చూసేయండి ఒకసారి. ఇది చిన్న ఎంత మనం నాటుకోడి పిల్లలు వేరే, ఇవైతే కొంచెం పెద్దగా ఉంటాయి. ఇక్కడైతే ఇప్పుడు చూసేయండి, మా కోళ్ళు అయితే ఎంత ఫ్రీగా మంచిగా తిరిగేసి తినేస్తున్నాయో. వాటికైతే ఇప్పుడు ఫుడ్ పెద్దగా మనం పెట్టాల్సిన అవసరం.
ఇక్కడైతే కోళ్ళు ఎగ్స్ పెట్టడం అయితే స్టార్ట్ పెట్టేశాయి. అందుకే అన్ని బుట్టలలో పెట్టేశాము. ఇదైతే ఇంకొక పుంజు, ఒకటి బయట ఉంటుంది, ఒకటైతే లోపల గాబులో పెట్టేశాము. ఎందుకంటే రెండు పందెం కాబట్టి కొట్టుకుంటాయి. వీటి వెయిట్ అయితే 4 kgs అట్లా ఉంటాయి కాబట్టి వేటిని వాటికి దూరంగానే ఉంచాలి, అయితే కొట్టుకుంటాయి బాగా. అండ్ ఇక్కడైతే ఇంకా మీకైతే గుడ్లు చూపెట్టిస్తాను, చూసేయండి ఒకసారి. ఇక్కడైతే ఇవైతే పందెం కోడి గుడ్లు, చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. వాటికి వీటికి చాలా డిఫరెంట్ ఉంటుంది. నేనైతే ఒకసారి రెండు ఎగ్స్ పట్టుకొని మీకు డిఫరెన్స్ అయితే చూపిస్తాను.
నెక్స్ట్ టైం ఇంటికి వెళ్ళినప్పుడు. ఇప్పుడైతే అవైలబుల్గా లేదు, అందుకే ఇట్లా పెట్టేశాము. ఇదైతే చూసేయండి, పెద్దగా ఉంటాయి. అండ్ కొనాలనుకుంటే ఇంతకుముందు వీడియోలో మా నెంబర్ ఉంది, కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. అండ్ ఒక గుడ్డు కాస్ట్ వచ్చేసి 200. అండ్ ఇక్కడ చూసేయండి, ఇంకొక కోడి, కొన్ని అయితే పైన కూర్చుంటాయి, కొన్ని అయితే కింద. దీనికైతే కింద ఇష్టమైంది కావచ్చు, అందుకే కింద అయితే కూర్చోబెట్టేసాము. అదైతే
ఫుడ్ని బాగా ఇష్టంగా తింటాయి. అందుకే వాటిని అయితే ఫ్రీ రేంజ్ కోళ్ళు అని అంటారు. ఎక్కువగా అయితే ఫ్రీగా బతకడం, వాటికి అవి ఎత్తుకొని తినడమే ఇష్టపడతాయి. అందుకే అంత హ్యాపీగా ఉంటాయి అవి బయట. ఇప్పుడైతే కొన్ని కోళ్ళు అయితే గుడ్లు అయితే పెడుతున్నాయి, మీకైతే చూపించేస్తాను రండి ఒకసారి.
స్టార్ట్.
ఇక్కడైతే కోడి అయితే బుట్టలో ఉందండి. దీనికి ఏంటంటే ఒక 12 to 15 eggs వరకు ఉంటాయి. ఎందుకంటే మనం కోడిని చూసుకొని పెట్టుకో, అంటే ఆ వెయిట్ ఎక్కువ ఉంటే ఎగ్స్ కూడా ఎక్కువ పెట్టొద్దు, అవన్నీ తీయవు, పలిగిపోతాయి. వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ పందెం కోళ్ళు కాబట్టి. దీంట్లో కూడా ఒక కోడి ఉంది, దానికి కూడా 15 ఎగ్స్ అయితే పెట్టాము. ఎందుకంటే ఇవి మనం ఇంటి కోళ్ళు కాబట్టి కొంచెం 15 15 పెట్టాము. అదే పందెం కోళ్ళు అయితే 10 వరకే పెట్టాలి, ఎందుకంటే లేకపోతే పగిలిపోతాయి. వాటికైతే వెయిట్ ఎక్కువ ఉంటుంది, వీటికైతే వెయిట్ తక్కువ ఉంటుంది కాబట్టి 15 15 ఎగ్స్ అయితే పెట్టేశాము. మేమైతే కొంచెం మాకైతే కొన్ని కోళ్ళు ఉన్నాయి కాబట్టి ఇవైతే గోధుమలు అండ్ రాగి, సజ్జలు ఇవైతే మేమైతే వీటికైతే ఇప్పుడు ఇంకా బియ్యం ఉన్నాయి, వడ్లు, నూకలు ఇవన్నీ అయితే ఇక్కడనే ఉన్నాయి కాబట్టి కొన్ని అవి కొన్ని ఇవైతే అన్ని కలిపి అయితే మేమైతే మా కోళ్ళకైతే ఫుడ్ అయితే అందిస్తున్నాము ప్రస్తుతానికి. ఇదైతే మా అప్డేట్. అండ్ ముందు ముందు ఇంకా అప్డేట్ ఇస్తూనే ఉంటాం. ఇదే మా చిన్న ప్లాట్. మేమైతే సంక్రాంతి రోజు దీన్ని అయితే ప్లాంటేషన్ చేసాము. ఇదైతే ఇంకా ముందు ముందు దీన్ని అప్డేట్ ఇస్తూనే ఉంటాము. ఎందుకంటే వీటికైతే కొమ్మలు బాగుంటాయి కాబట్టి కోళ్ళు అయితే కూర్చోనికి మంచిగా ఉంటుంది అనేసి మేమైతే ఇప్పటి నుంచే పెట్టాము. ముందు ముందు అయితే చూడాలి ఎట్లుంటుంది, దీని గ్రోతింగ్ ఎట్లుంటుందో చూసేద్దాం.
ఇదైతే ఆ నెక్స్ట్ డే కాకుండా ఆ నెక్స్ట్ డే అనమాట. ఇక్కడైతే మొత్తం కోళ్ళు మొత్తం ఖరాబ్ చేస్తున్నాయి కదా, తింటున్నాయి కదా, ఇవైతే ఎండిపోయినాయి. అందుకే మేమైతే దగ్గర చేసేసాము. ఇట్లా దగ్గర చేసేసి ఒక కుప్ప పెట్టేస్తే లైక్ తెంపనికైతే ఈజీగా ఉంటుంది. అందుకే ఇట్లా మనం ఎండిపోయినట్టుగా ఇట్లయితే కుప్పలు చేసేస్తారు. అండ్ చూసేయచ్చు మీరైతే, మేము సగంకి ఎక్కువనే చేసేసాము ఇటు. అండ్ అటైతే దూరాన్ని మీకైతే ఒక కుప్పగా మనకు కనిపిస్తుంది. ఇక్కడైతే కోళ్ళు అయితే మంచిగా ఆ చెట్టు నీడ కూర్చున్నాయి, చూసేయండి. ఆ చెట్లు ఉండడం వల్ల నష్టం ఎప్పుడు ఉండదు, ఎప్పుడు లాభాలే ఉంటాయి. అందుకే వాటికైతే ఎంత ప్రశాంతంగా ఉంది కదా, మంచిగా కూర్చున్నాయి అక్కడైతే.
ఇట్లా చెట్టు ఇవే అని కాదు, మీకు వీలు పడినంత వరకు కోళ్ళు ఉండే దగ్గర చెట్లు పెట్టండి. ఎందుకంటే అవి తిని తిని ఎండలో ఇట్లా చెట్టు కింద రిలాక్స్ అవుతాయి, వాటి కూడా హెల్త్ అయితే ఖరాబ్ కాదు, మంచిగా ఉంటుంది. ప్లస్ ఇక్కడ చిన్న చిన్న పాపలు చూసేయండి, మంచిగా తినేస్తున్నాయి. ఇప్పుడు ఇవన్నీ తీసేసాం కాబట్టి పురుగులన్నీ వస్తాయి. ప్లస్ పీనట్స్ కూడా కింద చాలా పడి ఉంటాయి కాబట్టి ఇవైతే మంచిగా ఏరుకుంటూ తింటూ ఉంటాయి. అండ్ ఇదైతే అక్కడ చూడొచ్చు దూరాన్న మా మామయ్య వచ్చేస్తున్నారు అటు నుంచి, వాళ్ళు పనిలోనే ఉన్నారు. ఇట్లా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పని చేసుకోవడమే ఉంటుంది. farming అంటే అసలు తీరికనే ఉండదు కదా. మాకైతే ఎప్పటికీ 25 కింటాస్ అవుతుండే పీనట్స్, ఇప్పుడైతే 20 కింటాస్ అయినాయి. 7,000 అట్లా మార్కెట్ రేట్ ఉంది. అండ్ ఒక పని అయిపోగానే ఇంకొక పని చేయడం అయితే మాకు అలవాటు, అంటే ఫార్మర్స్ అందరికీ అదే అలవాటు. ఇప్పుడైతే మా పీనట్ క్రాప్ అయితే మా చేతికి వచ్చేసింది కాబట్టి నెక్స్ట్ ఏం వేద్దామా అనే ప్లాన్లో కూడా ఉన్నాం మేమైతే. ఇదైతే ఇప్పటి వరకు అయితే ఇట్లా 2 to 3 rounds వేస్తారు ఇట్లా, లైక్ తెంపనికి బాగా ఈజీగా ఉంటుంది. సో అట్లా అయిపోతుంది farming పనులు అయితే. అండ్ ఇక్కడ ఇంటికి వెళ్ళే ముందు వీటికైతే దాన పెట్టడం కంపల్సరీ, అదొక అలవాటు అన్నమాట. ఇవి ఉంటే మాకైతే ప్రశాంతంగా అనిపిస్తాయి, వీటిని చూస్తే అదొక హ్యాపీనెస్ వస్తుంది మాకైతే. అండ్ అదే పని చెప్పాను కదా ఇందాక, ఇక్కడైతే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇవైతే sweet potatoes and another one, దాన్ని ఏమైతే నేను నెక్స్ట్ టైం చెప్తాను. అండ్ ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం మేము, మళ్ళీ అసలు ఈ క్రాప్ ఎందుకు ఇంతే ఎందుకు పెడుతున్నారు అనేది అయితే మీకు అయితే డౌట్స్ ఉంటే ఒకసారి కామెంట్ చేసేయండి. మేమైతే నెక్స్ట్ వీడియోలో మొత్తం క్లారిటీగా మీకైతే చెప్పేస్తాము. ఇక్కడైతే మా ఫామ్లో ఉండే అన్నయ్య అయితే ఇవన్నీ ప్లాంటేషన్ చేసేస్తున్నారు. అండ్ నెక్స్ట్ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please watch, like, share and subscribe to my channel AkkiChikki 76. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.